ఉదయం సమయం 6:30 దాటింది. శారదని నిద్రలేపుతున్నాడు ప్రసాద్. ఏమోయ్ శారద, 6:30 దాటింది, ఇక లేవరాదు.
అబ్బా, మొదలు పెట్టారా? నిద్ర సరిగ్గా లేక బాగా తలనొప్పి వస్తుంది. నేను లేవను, మరొక గంట పడుకుంటాను.
ఇంకో గంట పడుకుంటే ఎట్టా శారదా? మనవడు మనవరాలు ఓ పూట బడికి ఎప్పుడు పోతారు? నేను కొడుకు హమాలీ పనులకు ఖాళీ చేతులతో వెళ్ళాలా? కడుపు మార్చుకొని కష్టపడాలా అని ప్రసాద్ అనగానే కోపంగా శారద లేచి కూర్చుంటుంది.
కోళ్ళ anamika ఉంది కదా, అది చేసి పెడుతుంది.
కోళ్ళ ఇంటి దగ్గర ఎందుకుంది? బిందె తీసుకుని నీళ్ల కోసం ఊరికొచ్చే నీళ్ల ట్యాంక్ దగ్గరికి వెళ్ళింది కదా.
పోయిందా? మహారాణిలాగా అక్కడ లైన్లో నిలబడి 2-3 గంటల తర్వాత వస్తుంది. వచ్చి ఒక బిందె నీళ్ళు పట్టుకొస్తుంది. పని మనిషిలాగా నేను ఇంటి పని వంట పని చేసుకొని పిల్లల్ని ఒక్కపూట బడికి పంపించాలి. నీకు కొడుక్కి బాక్సులు కట్టి పంపించాలి.
అట్టా అనుకుంటే ఎట్టా శారదా? కోడలేమి మహారాణి కాదు, నువ్వు పని మనిషి అంతకన్నా కాదు. అత్తా కోడళ్ళు సమానంగా పనులు చేసుకుంటున్నారుగా.
సమానమా? ఎక్కడుంది సమానం? కోడలు నీళ్ల కోసం వెళ్ళి 2-3 గంటలు కూర్చొని ఒక్క బిందె నీళ్ళని తీసుకొస్తుంది. అదే నేను లేచి బయట వాకులుడిచి ముగ్గులు పెట్టి వంటగదిలోకి వచ్చి 3 రకాల వంటలు చేసి పిల్లల్ని స్కూల్కి మిమ్మల్ని ఇద్దరు పనులకు పంపిస్తున్నాను.
ఇంతలా బాధపడ్డవెందుకు శారదా? కోళ్ళొచ్చాక నువ్వే చెప్పు, కోళ్ళ నేనే వెళ్ళి నీళ్ళు తీసుకొస్తాను, నువ్వు ఇంటి పని చెయ్యి అని. అప్పుడు కోళ్ళు ఇంటి పని చేసిద్ది, నువ్వు నీళ్ళ కోసం వెళ్ళు, నీళ్ళు తీసుకురా
ఇప్పుడు మాత్రం చేయక తప్పదు కదా
అని శారద లేచి ఆ గదిలో నుంచి బయటకొస్తుంది. వాకిలుడుస్తుంది, నీళ్లు చల్లి ముగ్గు పెడుతుంది. ఆ తర్వాత వంటగదిలోకి వెళ్తుంది. వంట చేస్తూ ఉంటుంది. అలా అరగంట గడిచింది. హరీషు భవ్యలు స్కూల్ బ్యాగులతో రెడీ అయ్యి హాల్లోకొచ్చారు.
నానమ్మ నానమ్మ, నేను చెల్లి రెడీ అయ్యి వచ్చేసాం. మా స్కూల్ బస్ వచ్చే టైం అయింది, మమ్మల్ని బస్ ఎక్కించు. అవును నానమ్మ
అని హరీషు భవ్య అంటూ ఉండగా శారద వాళ్ళ దగ్గరికొచ్చింది.
యారా పిల్లలో, స్నాక్స్ పెట్టుకున్నారా? పెట్టుకున్నాం పదా నానమ్మ
అని చెప్పగానే శారద పిల్లల్ని తీసుకుని రోడ్డు మీదకొస్తుంది. ఇక అప్పుడే స్కూల్ బస్ వస్తుంది. శారద పిల్లల్ని బస్ ఎక్కిస్తుంది. బస్ అక్కడి నుంచి వెళ్ళిపోయాక శారద ఇంట్లోకొస్తుంది. ఏమో ఈ శారద, నేను కొడుకు కూడా రెడీ అయ్యాం, తినడానికి పెట్టి లంచ్ బాక్సులు కూడా కట్టు.
తప్పుతుందా? లంచ్ బాక్సులు మాత్రం పెడతాను, ఇప్పుడు తినడానికైతే ఏమీ చేయలేదు.
ఏమీ తినకుండా వెళ్తే అక్కడ పని చేయలేం శారదా అని చెబుతూ ఉండగానే నెత్తిమీద పెట్టుకున్న నీళ్ల బిందెతో anamika ఇంటికొచ్చింది. శారద అనామికాని చూడగానే కోపం రెట్టింపయింది.
యాయ్ కోళ్ళ, రేపటి నుంచి నేనే నీళ్ల దగ్గరికి వెళ్తాను. నువ్వు ఇంటి దగ్గరే ఉండి ఈ పనులన్నీ చెయ్యి.
సరే అత్తయ్య. మావయ్య ఒక్క 10 నిమిషాలుండండి, ఉప్మా చేసి పెడతాను, తినేసి వెళ్దురు.
ఆ బరువుతో అట్ట ఎంతసేపు ఉంటావు గాని కోళ్ళ, ముందెల్లా బిందె ఇంట్లో పెట్టు అని చెప్పగానే బిందెతో కిచెన్లోకొస్తుంది anamika. ఒక చోట పెడుతుంది. అప్పుడే రమేషు anamika దగ్గరికి వస్తాడు. anamika, రేపటి నుంచి నీళ్ల కోసం అమ్మెళ్తుంది, నువ్వు ఇంటి దగ్గరే ఉండు, ఇంట్లో పనులన్నీ చూసుకో.
ఏవైంది బావా?
అమ్మ రోజు నాన్నతో నీ గురించే గొడవపడుతుంది. పని మనిషిలా ఇంటి పని మొత్తం చెయ్యాలా అని వాదన చేస్తుంది. పిల్లలు కూడా ఏమీ తిన్నట్టుగా లేదు. అదే నువ్వు ఉన్నావనుకో, వంట చేసేదానివి కదా.
సరేనండి, నీళ్ళ దగ్గరికి అత్తయ్యని పంపించి నేను ఇంటి పని చేస్తాను.
సరే, నేను పనికెళ్తున్నాను, ఇప్పటికే ఆలస్యమైంది, తినడానికి ఏం వద్దులే
సరే బావా, జాగ్రత్తగా వెళ్ళిరా
అని చెప్పగానే రమేషు ప్రసాదులు కలిసి పనికి వెళ్ళిపోతారు. ఆ రోజలా గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం 5 గంటలకి నిద్రలేచిన శారద నిద్రమత్తుతో బిందె తీసుకుని నీళ్ల ట్యాంకర్ వచ్చే చోటుకు వెళ్తుంది. అప్పటికే చాలామంది కుండలు, బిందెలు, బకెట్లు పట్టుకొచ్చి లైన్లు నిలబడతారు. వాళ్ళని చూసి శారద షాక్ అవుతుంది.
వీళ్ళ అమ్మ కడుపులు మాడా, నాకంటే ముందే వచ్చి నిలబడ్డారా? మరి ఎంత దూరమా? వామ్మో, అసలు బిందె నీళ్ళని దొరుకుతాయో లేదో, మరీ ఎంతలాగా నేల కరువుందా ఈ ఊర్లో
అని అనుకుంటూ శారద లైన్లో నిలబడుతుంది. 5, 6, 7 దాటింది. నీళ్ల ట్యాంకర్ కోసం కళ్ళు కాయలుగాసేలా అందరూ ఎదురుచూస్తూ ఉంటారు. నీళ్ల ట్యాంకర్ వచ్చింది. అంతే, అప్పటి వరకు బుద్ధిగా లైన్లో ఉన్న వాళ్ళంతా బిందెలు పట్టుకొని నేను ముందంటే నేను ముందంటూ గొడవపడుతూ నీళ్ల కోసం వెళ్తారు. బిందె పట్టుకుని వాళ్ళందరి వైపు అయోమయంగా చూస్తూ ఉంటుంది శారద.
వామ్మో, బిందె నీళ్ల కోసం ఇక్కడ యుద్ధం చెయ్యాలా? బక్కకోళ్ళ anamika బాగానే కష్టపడుతుంది. ఇక్కడికొచ్చి మహారాణిలాగా ఉంటుందని అనుకున్నాను గాని ఇలా అప్పడంలా నలిగిపోవాల్సి వస్తుందని తెలియదు కదా. వామ్మో నీళ్లు, ఈ బిందె నీళ్లు కూడా తీసుకెళ్ళకపోతే మా ఆయన పళ్ళన్నీ బయట పెట్టి ఫక్కు నవ్వుతాడు
అని శారద బిందె పట్టుకుని గొడవ పడుతున్న వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. అంతే, కమల బిందె తగిలి ధనేల్మని కింద పడుతుంది. దెబ్బకి కళ్ళు తిరిగినంత పనవుతుంది శారదకి. అతి కష్టం మీద లేచి మళ్ళీ ఆ గొడవలోకెళ్తుంది. శారదని ఈసారి తోసేస్తారు. మళ్ళీ కింద పడుతుంది. ఈసారి కళ్ళద్దాలు ఎగిరిపడతాయి. ఒక కంటి కళ్ళద్దమైతే విరిగిపోతుంది. వాటిని చూసి శారద బాధపడుతూ
వామ్మో, ఒక్కంటే అద్దం పోయింది. ఇట్టయితే ఎట్టా దేవుడా? కాని తప్పదు, ఏదేమైనా బిందె నిండా నీళ్లు తీసుకెళ్ళాలి.
అని ఒక అద్దం పోయినా సరే అవే కళ్ళద్దాల్ని మళ్లీ పెట్టుకుని మళ్లీ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. గొడవపడుతూ ఒక బిందెడు నీళ్లనైతే పట్టుకుంటుంది శారద. పగిలిన అద్దంతో ఇంటికొచ్చిన శారదను చూసి అందరూ పకపక నవ్వుతారు. ఇక నీళ్ల బిందెని అనామికకిచ్చాక శారద ఇలా అంటుంది.
తాగడానికి నీళ్లు లేక, తినడానికి తిండి లేక, ఈ కరువు ప్రాంతాన్ని పట్టించుకునే నాయకుడు లేక ఊరంతా అల్లాడిపోతుంది. నా మాట విని గుక్కెడు నీళ్ళిచ్చే చోటు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోదాం, ఏమంటారు?
శారద, నేనింతకు ముందే ఈ మాట చెప్పాను, ఊరు వదిలిపెట్టి నేను రాను అని.
అయితే ఎక్కడే ఉండి ఒకరి రక్తాన్ని ఒకరు పట్టుకొని తాగుదామా?
లేదు శారద, నీళ్ల సమస్య తీరుతుందిలే
భూమి లోపల నీటి లెవెల్స్ తగ్గిపోయి నీళ్లు రావడం లేదంటే నీళ్ళ సమస్య తీరుతుందని అంటున్నారు. ఎలా తీరుతుంది? బిందె నీళ్ల కోసం ఒకరినొకరు ఎట్టా కొట్టుకుంటున్నారు తెలుసా మీకు?
అని రోజూ కోడలు anamika నీళ్ల కోసం పడుతున్న కష్టం గురించి వాళ్ళు మాట్లాడుకుంటారు. 2 రోజులు గడుస్తాయి. 2-3 కిలోమీటర్ల దూరంలో ఉన్న టౌన్లో రామరాజు అనే డబ్బున్నవాడు, అతని భార్య సుమిత్ర, కూతురు సునీతతో కలిసి జీవిస్తూ ఉంటారు. ఒక రోజున తను ఉంటున్న ఇంటి బిల్డింగ్ పైన ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు రామరాజు. అతని పక్కనే ఉన్న వాటర్ ట్యాంక్ నిండిపోయి నీళ్లన్నీ కింద పోతూ ఉంటాయి. అప్పుడే అక్కడికి సునీత వస్తుంది. ఫోన్ మాట్లాడుతూ రామరాజు, అలాగేనండి, ఖచ్చితంగా పంపిస్తాను అని ఫోన్ పెట్టేస్తాడు. అంతే, ట్యాంకు నిండిపోయి కింద పోతున్న నీళ్లను చూపిస్తూ,
ఏంటన్న ఇది? ఒక దిక్కు నీళ్ల కోసం ఎంతోమంది కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు మాత్రం నీళ్ళని వృధాగా పోనిస్తున్నారు. ఏదో ఒక రోజున నీళ్ల కోసం ఆరాటపడే రోజొస్తుంది. అప్పుడు నీళ్ల గొప్పతనం తెలుసుకునే నాటికి మన చేతుల్లో తాగడానికి నీళ్లుండవు నాన్న.
అది కాదు బేబీ, నేను ఏదో ఒక ఇంపార్టెంట్ కాల్ మాట్లాడుతున్నాను, బోర్ ఆఫ్ చేయడం మర్చిపోయానులే.
అలాగా నాన్న? అయితే ఇప్పుడు నేనొకటి అడుగుతాను, మీరు నిజమే చెప్పాలి.
తప్పకుండా బేబీ, నా కూతురికి నేనెందుకు అబద్ధం చెప్తాను?
ఇప్పుడు మీరు నన్ను చేపట్టుకుని రోడ్డు దాటిస్తూ ఉన్నారు. ఇంతలో ఇంపార్టెంట్ ఫోన్ కాల్ ఒకటి వస్తుంది. అప్పుడు నన్ను మర్చిపోయి రోడ్డు మీద వదిలిపెట్టి వెళ్ళిపోతారా?
నెవర్ బేబీ, నిన్ను నేనెందుకు మర్చిపోతాను? 2 minutes call హోల్డ్లో పెట్టి నిన్ను జాగ్రత్తగా రోడ్డు దాటిస్తాను.
సో కూతురు రక్త సంబంధం కనుక ఫోన్ హోల్డ్లోకి వెళ్తుంది. మరి నీళ్లు మన జీవనాధారం. అప్పుడు ఫోన్ కట్ చేయకపోయినా పర్వాలేదు, అదే హోల్డ్లో పెట్టి మోటార్ ఆఫ్ చేయొచ్చు, నీళ్లు సేవ్ చేయొచ్చు.
వావ్రా, వెరీ గుడ్ బేబీ అని తన కూతురు తనకు నీటి సమస్యను అర్థమైనట్టుగా చెప్పినందుకు సంతోషపడతాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. నీళ్ల కోసం వెళ్ళి ఒక రోజున దెబ్బలు తగిలించుకుని ఇంటికొస్తుంది శారద.
అది చూసి anamika చాలా బాధపడుతుంది. ఒక సభ ఏర్పాటు చేసి ఊరి వాళ్లతో మాట్లాడుతుంది.
ట్యాంకర్ ద్వారా వస్తున్న నీళ్ల కోసం మనలో మనం రోజు కొట్టుకోవడం అవుతుంది. ఎవరో ఒకరు ఏదో ఒక నొప్పితో బాధపడుతూనే ఉన్నారు. అలా కాకుండా తోచినంత వేసుకుని ఒక బోరు వేయించుకుందాం
అని చెప్పగానే అందరూ ఒప్పుకుంటారు. ఎవరికి తోచింది వాళ్ళిస్తారు. anamika ఆ డబ్బులతో ఒక బోరు వేసే వాళ్లతో మాట్లాడి ఒకచోట బోరు వేయిస్తుంది ఆ ఊళ్ళో. దాంతో అక్కడ నీళ్లు పడతాయి. అందరూ సంతోషపడుతూ ఆ నీళ్లు జాగ్రత్తగా వాడుకుంటూ జీవిస్తూ ఉంటారు. ఆ విధంగా కోడలు anamika ఆలోచన చేసి తన ఇంటి నీళ్ల కష్టాలతో పాటు ఊళ్ళో అందరి నీటి కష్టాలను తీరుస్తుంది. వేసవి తాపాన్ని తట్టుకోవాలంటే నీటి అవసరం అందరికీ ఉంది. కాబట్టి నీటిని వృధా చేయొద్దు. పాన్ డబ్బాలో కూర్చొని పాన్ కడుతున్న రమేష్కి లంచ్ బాక్స్ తీసుకొచ్చింది అతని భార్య anamika. anamika, నేను చెప్పినట్టుగా ఎగ్ కర్రీ తీసుకొచ్చావా?
తీసుకొచ్చాను బావా, ముందుగా తిను, తర్వాత పాన్లు కట్టుకోవచ్చు.
ఒక 100 పాన్లు అర్జెంటుగా డెలివరీ చెయ్యాల్సింది anamika, అవయ్యాక తింటాన్లే.
అలా అంటావా? అయితే తినేసి ఇంటికొచ్చేటప్పుడు లంచ్ బాక్స్ తీసుకొచ్చే బావా, నేనింటికి వెళ్తాను.
ఇలా వచ్చావు, లంచ్ బాక్స్ ఇచ్చావు, అలా వెళ్ళిపోతున్నావు. కాసేపు ఉండొచ్చు కదా anamika, సరదాగా మాట్లాడుకుందాం.
సరదాగా మనం మాట్లాడుకుంటూ ఉంటే అవతల తమరు కట్టాల్సిన 100 పాన్లు ఆగిపోతాయి. ఆ ఆర్డర్స్ ఇచ్చిన అతను వచ్చి ఏదొక మాట అంటాడు. ఇంకా కోపం వచ్చిందంటే ఆర్డర్ క్యాన్సిల్ చేస్తాడని చెప్పాడనుకోండి, ఇబ్బంది పడాల్సింది మనమే కదా.
అంతవరకు రాదులే anamika. అయినా అంతగా భయపడే బదులు పాన్ కట్టడం నేర్చుకోవచ్చు కదా, నాకు కూడా సహాయంగా ఉంటావు.
నేనా పాన్ కట్టడం నేర్చుకోవాలా? భలే అన్నో బావా, ఈ మాట అత్తయ్య దగ్గర నీవు నీకేమీ లేదు. నన్ను లంచ్ బాక్స్ కూడా తీసుకురానివ్వకుండా ఉదయమే పిల్లలతో పాటు నీకు కూడా లంచ్ బాక్స్ పెట్టమని చెబుతారు.
ఆడవాళ్ళు, అందులోనూ భార్యలు, కోడళ్ళు పాన్ కట్టకూడదని నియమమేమీ లేదు కదా anamika. ఒకవేళ అమ్మేమైనా అంటే నేను సమాధానం చెప్పుకుంటాను. నేనెలా పాను కడుతున్నానో బాగా చూడు, అలా నువ్వు కూడా పాను కట్టడం నేర్చుకో అని అంటూ రమేష్ పాను కడుతూ ఉంటాడు. anamika చూస్తూ ఉంటుంది. రమేష్ చకచకా పాను కడుతూ ఉంటాడు. anamika అలా చూస్తూ ఉంటుంది. anamika, అలా చూస్తే పాను కట్టడం రాదు, నేను చెప్పినట్టు చేయి, పాను కట్టడం ఈజీగా వస్తుంది అని రమేష్ చెబుతూ పాను కడుతూ ఉంటాడు. anamika కూడా రమేష్ చెప్పింది విని అతను చెప్పినట్టుగా చేస్తూ ఉంటుంది. ఇలాగే సమయం గడిచిపోతూ ఉంటుంది. కొంతసేపటికి anamika పాన్ కట్టడం నేర్చుకుంటుంది. అది చూసి రమేష్ సంతోషపడతాడు.
వారెవ్వా anamika, నువ్వు ఫాస్ట్ అని తెలుసు కానీ మరీ ఇంత ఫాస్ట్గా నేర్చుకుంటావని నేను అనుకోలేదు anamika. నువ్వు సూపర్. ఇక 100 పాండ్లు కట్టడం నాకు ఈజీ అయిపోతుంది, ఇద్దరం కట్టేద్దామా అని చెప్పి రమేష్ anamika ఇద్దరు చకచక వాళ్ళకి ఆర్డర్ వచ్చిన 100 పాండ్లు కడుతూ ఉంటారు. ఇంతలో ఆ 100 పాండ్లు ఆర్డర్ ఇచ్చిన సుదర్శన్ అక్కడికి వస్తాడు. సార్, భలే టైంలో వచ్చారు సార్, ఇప్పుడే 100వ పాను కడుతున్నాను, మీరు ఇలా వచ్చేశారు. ఓహో, అయితే 100 పాన్లు కట్టడం పూర్తయింది, సంతోషం రమేష్, చెప్పిన టైంకి ఇస్తున్నావు, ఇదిగో డబ్బులు అని చెప్పి సుదర్శన్ డబ్బులిస్తాడు. anamika, ఆ డబ్బులు తీసుకుని లెక్క చూడు, కరెక్ట్గా ఉందో లేదో అని చెప్పగానే anamika ఆ డబ్బులు తీసుకుని కౌంట్ చేస్తుంది.
నువ్వు చెప్పినట్టే ఉన్నాయి బావా
అని చెప్పగానే సుదర్శన్ ఆ 100 పాండ్లను కవర్లో తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పటికే సమయం 2 గంటలు దాటింది. anamika సెల్ ఫోన్ మోగుతుంది. దెయ్యం కాలింగ్ అని పడుతుంది. అది చూసిన రమేష్, హేయ్ anamika, ఈ దెయ్యం ఎవరే నీకు ఫోన్ చేస్తుంది
నువ్వు మాట్లాడు బావా, మాట్లాడిన తర్వాత నీకే తెలుస్తుంది
అని చెప్పగానే రమేష్ ఆ ఫోన్ కాల్ని రిసీవ్ చేసుకుంటాడు. హలో
బాబు రమేషు, కోడలు ఇంకా నీ దగ్గరే ఉందా?
అమ్మా, నువ్వా అని రమేష్ అదిరిపడతాడు. anamika నవ్వుతూ ఉంటుంది.
ఏమైంది బాబు, ఎందుకు అంతలా అరిచావు? కోడలు ఇంకా ఆ పాను షాపు దగ్గర ఏం చేస్తుంది? స్కూల్ నుంచి పిల్లల్ని తీసుకురావాలి కదా, పిల్లలకు టైం అయిపోతుంది.
అది కాదులేమ్మా, ఇప్పటి వరకు anamika కూడా పాన్లు కట్టిందిలే, నాకు ఒక ఆర్డర్ వస్తే కొంచెం సహాయంగా ఇక్కడే ఉంది అని చెప్పగానే anamika నవ్వటం ఆపేసి భయంగా రమేష్ దగ్గర నుంచి ఫోన్ లాక్కుంటుంది. కోపంగా రమేష్ వైపు చూస్తుంది. ఎందుకే అంత కోపం?
నేను పాన్లు చేశానని అత్తయ్యకి చెప్పారు కదా, ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు మామూలుగా ఉండదు.
అది సరేలే anamika, మా అమ్మ నెంబరేంటి, దెయ్యమని ఫీడ్ చేసుకున్నావు
అత్తయ్యతో మామూలుగా ఉండదు కదా, అందుకు. సరే బావా, నేను పిల్లల్ని తీసుకురావడానికి స్కూల్కి వెళ్ళాలి, వెళ్తున్నాను, నువ్వు లంచ్ చేసేయ్.
అని చెప్పి anamika అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమేష్ లంచ్ చేస్తూ ఉంటాడు. ఇంట్లో ఉన్న శారద కోడలు anamika మీద చాలా కోపంగా ఉంటుంది. భర్త ప్రసాదు శారదలో ఉన్న కోపాన్ని గమనించి ఇలా అంటాడు. ఏమైంది శారద, ఎవరి మీదో కోపంగా ఉన్నట్టున్నావు, ఎవరి మీదేంటి?
వంద కదా కోడలు anamika మీద.
నువ్వు శాంతమూర్తివి, నీ కోపమొచ్చేలా మన కోడలేం చేసింది?
మరీ అంత ఎటకారం వద్దులేండి. మగాళ్ళలాగా నా కొడుకుతో పాటు సమానంగా కూర్చొని కోడలు పాన్లు కట్టడం నేర్చుకొని పాన్లు కడుతుందా పాన్లు. ఇంటికి రానివ్వండి, దాని సంగతి ఏంటో ఈరోజు తేల్చేస్తాను.
శారద, ఇందులో తప్పే ఉంది. పాండబ్బా మంది, నేర్చుకుంది మన కొడుకు దగ్గర, అంటే తన భర్త దగ్గర. కోడలు హెల్ప్ చేసింది మనకేగా. మన దగ్గర నేర్చుకుని మన దగ్గర పనిచేయకుండా వేరే వాళ్ళ దగ్గర పనిచేస్తే తప్పుగాని నువ్వు ఇలా కోపం తెచ్చుకోవడం మంచిది కాదు.
ఇదిగో ఇలా కోడలకి సపోర్టు చేసి చేసి నా మాటకి విలువే లేకుండా చేస్తున్నారు. నేను కోడలతో మాట్లాడేటప్పుడు గాని మీరు అడ్డొచ్చారో ఇంకేం బాగోదు మీకు చెబుతున్నా. అసలు మీరు అడ్డు రాబాకండే. అసలు అత్త కోడల మధ్యలో మీరు రమేష్ కల్పించుకోవద్దంతే.
సరేలే శారదా, నేను అడ్డు రావటం వల్ల నీ విలువ తగ్గిపోతుందని బాధపడుతున్నావుగా, అట్టాగిగా నువ్వు. నేను అడ్డు కాదు కదా, నిలువు కూడా రాను. ఇంకా నీ ఇష్టం, నీ కోడలిష్టం
చాలా సంతోషం
అని శారద అంటుండగానే హరీషు భవ్యల్ని స్కూల్ నుంచి తీసుకుని కోడలు anamika ఇంటికొస్తుంది.
హాయ్ నానమ్మ. హాయ్ తల్లి. హలో తాతయ్య.
హాయ్రా మనవడా
నా ముద్దుల మనవడా మనవరాలా, పెరట్లోకి వెళ్ళి ట్యాప్ దగ్గర ముఖాలు కాళ్ళు చేతులు చక్కగా కడుక్కోండి, ఎల్లండి ముందు
అని చెప్పగానే పిల్లలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. శారద మాత్రం కోపంగా అనామికనే చూస్తూ ఉంటుంది. anamika భయం భయంగా చూస్తూ ఉండగా బాధగా రమేష్ ఇంటికొస్తాడు. అమ్మా గుండె నొప్పి అంటూ పడిపోతాడు. శారదా ప్రసాదు ఇద్దరూ కంగారు పడిపోతూ ఉంటారు. టెన్షన్తో anamika అంబులెన్స్కి కాల్ చేస్తుంది. 2 నిమిషాల్లోనే రమేష్ని అంబులెన్స్లో తీసుకుని ప్రసాదు అనామికాలు వెళ్ళిపోతారు. శారద ఇంటి దగ్గరుండి పిల్లల్ని చూసుకుంటుంది. హాస్పిటల్ బెడ్ మీద రమేష్ పడుకుని ఉంటాడు. డాక్టర్ చెక్ చేస్తున్నాడు. గది బయట ప్రసాదు anamika కంగారు పడుతూ ఉన్నారు. సమయం రాత్రయింది. 7 గంటలకు డాక్టర్ వస్తాడు. హార్ట్ ప్రాబ్లం ఉంది, ఇప్పుడు మందులు రాస్తున్నాను, తగ్గకపోతే అప్పుడు ఆపరేషన్ చేద్దాం. కొంతకాలం అతనికి రెస్ట్ ఇవ్వండి, రెస్ట్ మాత్రం చాలా అవసరం. ఇదిగోండి ఈ మందులు రెగ్యులర్గా వాడమని చెప్పండి అని తను రాసిన మందుల చీటీ ఇస్తాడు.
అలాగే డాక్టర్
అని చెప్పి ఆటో మాట్లాడుకుని ఇంటికొస్తారు. ఇంట్లోని బెడ్ మీద పడుకుంటాడు రమేష్. బెడ్ దగ్గర నిలబడి కంగారు పడుతున్న శారదకి, ఏడుస్తున్న పిల్లలకి ప్రసాదు అనామికాలు జరిగింది చెప్పి అక్కడి నుంచి హాల్లోకొస్తారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున రమేష్, anamika నీకు పాండ్లు కట్టడం వచ్చు కదా, వెళ్ళి కడుతూ ఉండు, డబ్బులొస్తాయి అని చెప్పగానే పాండ్లు కట్టడానికి శారద కూడా ఒప్పుకుంటుంది. anamika పాండబ్బా దగ్గరికి వచ్చేసరికి అక్కడ మరొక పాండబ్బా ఉంటుంది. అది చూసిన anamika షాక్ అవుతుంది. అయినా ఎవరి వ్యాపారం వాళ్ళది అని ఎవరడిగిన పాన్ని వాళ్ళకి కడుతూ ఉంటుంది, డబ్బులు తీసుకుంటూ ఉంటుంది. కొన్నాళ్ళకి పాండబ్బా వ్యాపారం బాగా దెబ్బతింటుంది. ఏమైంది anamika? ఎందుకని మన పాండబ్బా దివాలా తీసింది?
మనం లేని సమయంలో ఎవరో వచ్చి ఒక పాన్ డబ్బా పెట్టాడు బావా. అదీ కాక ఆడదాన్ని సరిగ్గా పాన్ కలపడం రాదని అంటూ పాన్ కోసం వచ్చిన వాళ్ళందర్నీ తన దగ్గరికి రప్పించుకుంటూ ఉంటున్నాడు.
ఏదో ఒకటి చెయ్యనామిక, మన వ్యాపారం బావుండాలి, లేదంటే కుటుంబ పరిస్థితి ఇంకా దిగజారుతుంది అని చెప్పగానే anamika సరే అంటుంది. 2 రోజుల తర్వాత పిల్లలు స్కూల్ నుంచి ఐస్ క్రీములు తింటూ పాండబ్బా దగ్గరికి వస్తారు. ఇంతలో సుదర్శన్ వచ్చి, చూడమ్మా, నాకు కూల్గా ఉండే పాన్ కావాలి, అలాంటి పాన్ ఏమైనా నీ దగ్గర దొరుకుతుందా అని అడుగుతాడు. అప్పుడే అనామికకి ఒక మెరుపులాంటి ఆలోచన వస్తుంది.
కూల్ పాన్ లేదు సార్, ఐస్ క్రీం పానుంది, ఇవ్వమంటారా?
వారెవ్వా, పాన్లో ఐస్ క్రీం పానా? వెరీ గుడ్ ఐడియా, ఒకటివ్వమ్మా అని చెప్పగానే పిల్లల దగ్గరున్న ఐస్ క్రీంని తీసి పాన్లో వేసి చుట్టిస్తుంది. సుదర్శన్ ఆ పాన్ని ఎంతో ఇష్టంగా తింటాడు. తనకు ఆ పాన్ బాగా నచ్చుతుంది. వావ్, చాలా బావుంది, నాకు మరొకటివ్వమ్మా, నేను రోజూ వచ్చి తీసుకుంటాను. ఇలా ఐస్ క్రీం పాన్ చేసి పెట్టాలి, సరేనా అని చెప్పి ఆ రోజున పిల్లల్ని తీసుకుని ఇంటికి వెళ్తుంది.
అలాగే సార్.
మరుసటి రోజు నుంచి ఐస్ క్రీం డబ్బాలు తెచ్చుకొని ఇక్కడ ఐస్ క్రీం పాన్ అమ్మబడును అనే బోర్డు పెట్టుకుంటుంది. ఐస్ క్రీం పాన్ అమ్ముతూ ఉంటుంది. కొన్నాళ్ళకి Anamika ఐస్ క్రీం పాన్ డబ్బా పబ్లిక్లో బాగా ఫేమస్ అవుతుంది. వచ్చే జనాలతో కలకల్లాడుతూ వారి బిజినెస్ కూడా బాగా నడుస్తూ ఉంటుంది.